జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తున్నాం ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగింది ప్రియులారా. ఏంటి దినం దేవుని మాట అని చూస్తే దేవుని పరిశుద్ధ గ్రంథంలో చూడండి, తొంభై రెండవ కీర్తనల గ్రంథము పన్నెండవ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులారా, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మోము వేయుదురు, లేబాను మీద దేవదారు వృక్షవలే వృక్షము వలె వారు ఎదుగుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లెదురు. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక మంచి మాట దేవుడు వాగ్దానంగా ఈ పూట మనతో మాట్లాడుతున్నాడు. ఏంటి ఆ మాటను మనం చూస్తే ఏమండి, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మోము వేయుదురు, మోము వేస్తారు, మొలకేస్తారు అన్నాడు. మన దేవుని ఆవరణంలో ఏమంటే చక్కగా రాయబడింది, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మోము వేయుదురు, లేబాను మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. ప్రియులారా, ఈ మాటలు ఎవరిని బట్టి దేవుడు మాట్లాడుతున్నాడు అంటే ఏమండి, ఆనాడు దావీదు గారు ఓ చక్కనైన మాట మనం చూస్తాం. తర్వాత తొంభైలో తొంభై ఒకటిలో కూడా చూస్తే, యెహోవా చాటున మహోన్నతుని చాటున నివాసం చేయువాడు అన్న మాటలు మనకి తేటగా కనబడతాయి. అయితే ఈ ఖర్జూర వృక్షం దేనికి సూచనగా ఉంది అంటే రెండు విషయాలను మనకు నేర్పిస్తూ ఉంది ఖర్జూర వృక్షం. పిల్లరా, ఇటు అటు చూడక క్రీస్తు వైపు చూస్తూ, అనగా మన ప్రభు అయిన యేసయ్య వైపు చూస్తూ అలాగే నిత్యత్వానికి అర్హతను సంపాదిస్తూ ఈ భూమి మీద వెతికే బ్రతికే చెట్టులా కనబడుతుంది ఒకటి. రెండోది వచ్చి మంచి ఫలాలు. మీకు తెలిసే ఖర్జూరం అనగానే మీకు అర్థమయ్యి ఉండాలి, ఎంతో టేస్ట్ కలిగినటివి, రుచి కలిగినటివి, పదార్థంలోకి ఓ ప్రత్యేకమైనటివిగా మనం చూస్తాం. అయితే ఇంకా మూడో విషయానికి వస్తే, ఈ ఖర్జూర వృక్షం చూడడానికి రఫ్గా కనపడుతుందంట, అంటే బాగా ఇబ్బందికరంగా ఉంటుందని. ఇంకా తనలో ఉండే గుణగణాలను మనకు తేటగా బయలుపరచబడిన విషయం ఏంటి తెలుసా? ఖర్జూరం రుచిగా ఉంటుంది, చెట్టు చక్కన తిన్నగా అనుకున్న గమ్యానికి చేరే దిశగా ప్రయాణం చేస్తుంది. మరి ఆలోచించండి, ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన దేవుని బిడలారా, నీ జీవితంలో చక్కగా తిన్నగా దేవుని వైపు నీ అడుగు అడుగులు నడవడిక ఉన్నాయా? ఉంటే ఖర్జూర వృక్షము దేవుని ఆవరణంలో, లేబాను పర్వతం మీద దేవదారు వృక్షము వలె అని దేవుని మాట తేటగా రాయబడి ఉంది. సరే ఆలోచించు. తిన్నగా దేవుని వైపు చూసి నడిచే ప్రతి అడుగు అది బండ మీద స్థిరపరచబడుతూ ముందుకు వెళ్తుందట. ప్రభువుకు వ్యతిరేకంగా వేసే ప్రతి అడుగు ఇసుక మీద పెడుతుందని మత్తయి సువార్త ఏడు ఏడులో మన ఏడు ఇరవై నాలుగులో మనం చూస్తాం. అయితే మరి నేను చదువుతున్నాను ఆ మాట మీరు గమనించండి. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. నాటబడి ఉన్న స్థిరత్వం కలిగి ఉంటారు. ఏమండి, అన్ని విషయాల్లో ఏమండి వారు చేస్తున్న ప్రయాణంలో, పనిలో, మాటలో, పరిచర్యలో అన్నిటిలో స్థిరత్వం కలిగి ఉంటారు. కొందరిని చూస్తే మీకు తెలుసు, బాగున్నన్నాళ్ళు ఒక దగ్గర ఉంటారా, మరి బాగు తప్పినాక మరలా ఇంకో దగ్గర ఉంటారు. అంటే వీరికి శ్రమ ఉన్న స్థ వీళ్ళు వెళ్ళే స్థలంలో శ్రమ ఉండకూడదు, అట్లాగా ఉంటారు కొందరు. అక్కడ దావీదు గారు చెప్పిన మాట అలా కాదండి. యెహోవా మందిరంలో నాటబడి ఉంటాను, నేను ఖర్జూర వృక్షం వలె ఉంటాను. ఇక్కడ ఇక్కడ ఒక మాట మనం గమనిస్తే ఏమని ఉంటుందండి? లేబాను మీద దేవదారు వృక్షము వలె, లేబాను పర్వతం, దేవుని మందిరం. చాలా ఆశ్చర్యం కదండి. నాడు ఆత్మీయతను మనం చూస్తే కొన్నాళ్ళు ఇక్కడ కొన్నాళ్ళు ఇక్కడ అంటారు, కొన్నాళ్ళు అక్కడ అంటారు, కొన్నాళ్ళు ఇంకెక్కడో వారికి నచ్చిన కాడ. అంటే శ్రమ రాకూడదు, కష్టం రాకూడదు, కరువు రాకూడదు, ఖర్చు అవ్వకూడదు. ఇవి మూడు వారి జీవితంలో ఉండకూడదు. వాళ్ళకి మాత్రం ప్రభు అన్నీ ఇవ్వాలి. మరి ఆత్మీయతలో ఖర్జూర వృక్షం వలె శత్రువు కాపాడుతూ, ఖర్జూర వృక్షం వలె తిన్నగా పైకి వెళ్తున్నామని ఇతరులకు కనబడుతూ, మంచి ఫలములు ఫలిస్తూ, ఏమండి ఆత్మీయ బలమును పొందుకుంటూ ముందుకెళ్ళే ఆ ఖర్జూర వృక్షమును గురించి చక్కగా పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. మరి నీ జీవితం కూడా ఖర్జూర వృక్షం వలె ఒకే దగ్గర నాటబడి ప్రభు అయిన యేసయ్య కృపయందు ఎదుగుతూ చక్కనైన ఆత్మీయ ఫలాలు ఫలిస్తూ వర్ధిల్లాలన్నది దేవుని ఉద్దేశం. మరి ఈ మాటలు వింటూ దూరాన సమీపాన ఉన్న దేవుని బిడ్డ ఆలోచించి ప్రార్థించు. నిత్య కృప దేవుడిచ్చి ఖర్జూర వృక్షం వలె మోము వేస్తూ నాటి నాటికి నువ్వు నీ కుటుంబం వర్ధిల్లే భాగ్యం ప్రభు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న బిడ్డలను మీరు ఆశీర్వదించండి. లేబాను పర్వతం మీద దేవదారు వృక్షము వలె మీరు సెలవిచ్చారు. ఖర్జూర వృక్షము వలె అప్పటికప్పుడు మోము వేస్తూ సంవత్సరం, నెలలు, వారాలతో వర్ధిల్లుతారన్నారు. ఎవరి జీవితంలో ఆ బలహీనతలు ఉన్నాయో తొలగించి వారిని ఖర్జూర వృక్షం వలె మోము వేయి కృప దయచేసి మీరు మహిమ పొందమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless.